యోబు గ్రంథము 19:25 మనం చూసినట్లయితే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిల్చుననియు నేను ఎరుగుదును. ఎంతో గొప్ప సాక్ష్యమును యోబు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యోబు ఏ పరిస్థితిలో ఈ మాట అంటున్నాడు? అన్ని మంచిగుండినప్పుడా? అన్ని సజావుగా సాగిపోతున్నప్పుడా? అందరూ సంతోషంగా ఉన్నప్పుడా? కాదు. తన జీవితంలో సమస్తము కోల్పోయి తన శరీరం అంతా కూడా మొత్తబడినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు, నన్ను విమోచించువాడు సజీవుడు అని సాక్ష్యము తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. ఏదైనా కొద్దిగా జరగరాంది మనకు జరిగితే ఎందుకు దేవుడు నాకు ఇట్లా చేసిండు అని సనుక్కుంటాం. నష్టపోతే దేవుని మందిరానికే రాం, దేవునికి దూరం అవుతాం, దేవుని మీద అలుగుతాం. కానీ యోబును మనం చూసినట్లయితే సమస్తము కోల్పోయి తన శరీరం మొత్తబడిన తర్వాత ఎంతో వేదన బాధలో ఉండి కూడా దేవుని బిడ్డలారా, నన్ను విమోచించువాడు సజీవుడు అని అంటూ ఉన్నాడు. 26వ వచనం చూసినట్టయితే, ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేను చూచెదను, మరి ఎవడునూ కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను. ఎంత గొప్ప విషయం చూడండి. దేవుడు నన్ను విమోచిస్తాడు, తిరిగి నేను ఆయనను చూస్తాను అన్న విశ్వాసముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినము దేవుని విషయంలో మనం ఏమని మాట్లాడుతూ ఉన్నాం? మీకు తెలుసున దేవుని బిడ్డలారా, మన విమోచకుడు సజీవుడు, మన కొరకు మన పాపముల కొరకు మరణి మూడో దినము ఆయన తిరిగి లేచినాడని, ఆయన సజీవుడు, ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండి మనల్ని నడిపించువాడని, మనల్ని విడిపించువాడని, మనల్ని కాపాడువాడని, మనల్ని భద్రపరచువాడని మీకు తెలియనా? కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మనకు ప్రక్కనే ఉండి సహాయం చేస్తాడని ఎప్పుడూ మర్చిపోకూడదు. యోబు వలె మనము కూడా చెప్పగలగాలి విశ్వాసంతో ఏంటంటే, నా విమోచకుడు సజీవుడు అని చెప్పగలగాలి. దేవుడి వాక్యం మన వెనుకల్లో దీవించునుగాక.